Hi guys, అంతా ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే కువైట్లో ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఏలు ముద్రలు అనేది నమోదు చేసుకోండి. ఎట్లా నమోదు చేసుకోవాలనేది వీడియోలో చెప్పిన, వీడియో పూర్తిగా చూడండి. చాలా కాలంగా కువైట్లో మనకు బయోమెట్రిక్ అంటే ఏలు ముద్రలు నమోదు చేసుకోవాలని కువైట్ కొత్తగా రూల్ అయితే తెచ్చింది. ప్రవాసులైనా కువైట్ వాళ్ళైనా ఖచ్చితంగా మనము ఏలుముద్రలు అనేది వేసుకోవాలి. ఏలుముద్రలు అంటే బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలంటే మనం పోయి అపాయింట్మెంట్ తీసుకొని ఖచ్చితంగా నమోదు చేసుకోవాలా, లేకపోతే అకామాలు కొట్టము, డ్రైవింగ్ లైసెన్సులు రెన్యువల్ చేయము అంటున్నారు. ఇక నుంచి ఖచ్చితంగా చేసుకోవాలా. జూన్ నెల వచ్చేసరికి ప్రతి ఒక్కరూ, అంటే 3 నెలలు టైం ఇచ్చారండి. మార్చి నెల నుంచి ఏప్రిల్, మే, జూన్. జూన్ మొదటి వారం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలి అని రూల్ అయితే తెచ్చేశారు. అపాయింట్మెంట్ చేసుకోవాలి. ఎలా అపాయింట్మెంట్ చేసుకోవాలంటే మెటా ప్లాట్ఫామ్ ఉంటుంది. గూగుల్ బ్రౌజర్లోకి వెళ్ళేసి మెటా పోర్టల్ అని కొట్టినట్లయితే దాంట్లో వెబ్సైట్ లింక్ ఓపెన్ అవుతుంది. దాని ద్వారా మనము బుక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ వేలిముద్రలు నమోదు చేసుకోవాలి కువైట్లో ఖచ్చితంగా. లేకపోతే అకామాలు కొట్టము, డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేయము, అన్ని సేవా కార్యక్రమాలు నిలిపేస్తాము అని అయితే మనకైతే రూల్స్ అయితే వచ్చాయి. ఇది ఖచ్చితంగా మనము ఆన్లైన్లో బుక్ చేసుకొని మెటా పోర్టల్లో అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి వేలిముద్రలు నమోదు చేసుకోవాలి. వీళ్ళు చెప్పినట్లు చేస్తారు కాబట్టి మనకి అకామాలకు, డ్రైవింగ్ లైసెన్సులకు ఇబ్బంది ఉంటుంది. ఖచ్చితంగా బయోమెట్రిక్ మనము వేలిముద్రలు నమోదు చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. ప్రవాసులందరూ, కువైట్ వాళ్ళు అంటే చేసుకోకపోయినా వాళ్ళకి చెల్లుతుంది. మనం ఇక్కడ వేరే కంట్రీ వాళ్ళము కువైట్లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన రూల్ ప్రకారం మనమైతే వేలిముద్రలు నమోదు చేసుకోవాలి ఖచ్చితంగా. 3 నెలలు టైం ఇచ్చారు. జూన్ ఫస్ట్ వారం కల్లా మనము 1వ తేదీకి ఖచ్చితంగా మనము అంత లోపలే మనము వేలిముద్రలు నమోదు చేసుకోవాలి అందరూ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం.